ఉత్తర మరియు దక్షిణ అమెరికా మధ్య దట్టమైన అడవి ప్రాంతం ఉంది. ఈ అడవిలో హోండురాస్ అన్న ప్రదేశం ఉంది. కొంతమంది అమెరికా archaeologists ఈ ప్రాంతం మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు వారికి ఈ అడవుల మధ్య శిథిలమైన పురాతనమైన నగరం కనిపించింది. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ శిథిలమైన నగరంలో తవ్వకాలు జరపగా ఇక్కడ వారికి మట్టితో చేసిన పిరమిడ్లతో పాటు చాలా రాతి శిల్పాలు కనిపించాయి. ఈ శిథిలమైన పురాతన నగరం సుమారు 1000 సంవత్సరాల పూర్వమైనదిగా గుర్తించారు. ఆశ్చర్యం ఏమిటంటే ఈ రాతి శిల్పాలలో గదను పట్టుకుని ఉన్న ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. వేదకాలం నాటి కొన్ని అవశేషాలను కూడా వీరు ఇక్కడ కనుగొన్నారు. ఈ అంతరించిపోయిన నగరానికి పురావస్తు శాస్త్రవేత్తలు city of the monkey god అని పేరు పెట్టారు. ఈ శిల్పాలు ఒకప్పుడు అమెరికాలో ఉన్నటువంటి మయాన్ నాగరికతకు సంబంధించిన అవశేషాలు అయ్యి ఉండవచ్చని అభిప్రాయపడ్డారు. అయితే కొంతమంది ఈ నగరం రామాయణ కాలానికి చెంది ఉండవచ్చని భావిస్తున్నారు. రామాయణ యుద్ధ సమయంలో హనుమంతుడు మన భారతదేశానికి అవతల ఉన్న పాతాళ ప్రదేశానికి వెళ్లి వచ్చాడని చెప్పారు. భూమి మీద భారతదేశానికి సరిగ్గా అవతల మధ్య అమెరికా ఉంది కాబట్టి హనుమంతుడు వెళ్ళివచ్చిన పాతాళ ప్రదేశం ఇదే అయి ఉండవచ్చని భావిస్తున్నారు. అసలు హనుమంతుడు మధ్య అమెరికా ప్రాంతానికి ఎందుకు వెళ్లాడో తెలుసుకుందాం. రామాయణ యుద్ధంలో లక్ష్మణుడి చేతిలో రావణుడి కుమారుడైన ఇంద్రజిత్ మరణిస్తాడు. యుద్ధంలో ఓడిపోతున్నానని తెలుసుకున్న రావణాసురుడు తనకి సహాయం చేయమని అహిరావణుని పిలుస్తాడు. అహిరావణుడు రావణాసురుడి తమ్ముడు, పాతాళ లోకానికి రాజు. రామలక్ష్మణులను సజీవంగా బంధించి వారిని తన రాజ్యానికి తీసుకెళ్తానని, అక్కడ వారిని మహామాయకు బలి ఇస్తానని అహిరావణుడు రావణాసురుడికి వాగ్దానం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న విభీషణుడు రామలక్ష్మణులకు కాపలాగా ఉండమని హనుమంతుడిని కోరతాడు. కాని అహిరావణుడు విభీషణుడి వేషాన్ని ధరించి హనుమంతుడిని మోసం చేసి రామలక్ష్మణులను పాతాళ లోకానికి తీసుకువెళతాడు. అహిరావణుడిచే మోసపోయానని గుర్తించిన హనుమంతుడు వెంటనే పాతాళంలో ఉన్న అహిరావణుడి రాజ్యానికి వెళ్తాడు. దట్టమైన అడవుల మధ్య ఉన్న అహిరావణుడి భారీ రాజభవనాన్ని కనుక్కుని అహిరావణుడిని చంపి రామలక్ష్మణులను రక్షించి పాతాళ లోకం నుండి తిరిగి తీసుకువస్తాడు. ఇలా హనుమంతుడు భారతదేశానికి అవతల ఉన్న పాతాళ ప్రదేశానికి వెళ్లి వచ్చాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఆశ్చర్యంగా అహిరావణుడి రాజ్యంలో శక్తి స్వరూపమైన మాయను పూజించేవారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హోండురాస్లోని నాగరికతను కూడా మాయన్ నాగరికత అని పిలుస్తున్నారు. కాబట్టి అంతరించిపోయిన ఈ వైట్ సిటీ రామాయణ కాలానికి చెందినదని, ఇక్కడ ఉన్న మంకీ గాడ్ ఖచ్చితంగా హనుమంతుడు అయి ఉంటాడని కొంతమంది వాదన.